సోమక్క.
ఎవరి పరిపాలన మంచిగా ఉంది?
కేసీఆర్దే మంచిగుంది.
రేవంత్ రెడ్డి గెలిచిన కానీ సంక్షేమ పథకాలు
ఏం మంచిగున్నది? ఏం ఏం అది లేదు, ఏం బాగలేదు.
ఆరు గ్యారంటీ అన్నాడు, మహిళలకు ఇరవై వందలు అన్నాడు.
ఆయన ఏ ఇరవై ఐదు వందలు ఇవ్వలేదు, ఏం ఆరు గ్యారెంట్లు బస్సులు అవి పెట్టిండు, గయ్యి ఏం లాభము చెప్పు.
మా ఇప్పుడు పెళ్ళైన వాళ్ళకు తులం బంగారం ఇస్తున్నారు.
పెళ్ళి అయిన వాళ్ళకు తులం బంగారం లేదు, పావుల బంగారం లేదు. ఆయన పెళ్ళి అయిన వాళ్ళకు డెబ్బై వేలు ఎనభై వేలు ఇచ్చిండు, మళ్ళీ లాస్ట్కి వత్తరుగా లక్ష రూపాయలు అట్లా ఇచ్చిండు.
ఉమ్, ఉమ్,
మంచిగా భూమి పట్టాలు చేయించిండు, అది మంచిగానే ఉంది.
ఆ,
ఇట్లా ఇచ్చిండు, సచిన వాళ్ళకు బతికిన వాళ్ళకు చూసిండు.
ఆ.
అవి అయితే మంచిగానే ఉన్నాయి అయ్యా.
అంతేనా?
ఆయనదే మంచిగా ఉన్నది, కేసీఆర్దే మంచిగా ఉన్నది మాకు.
కేసీఆర్దే మంచిగా ఉంది. రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉంది మరి?
రేవంత్ రెడ్డిది ఏం లేదు.
ఆ,
ఆయన నేను ఇది మాఫీ చేస్తానా అది మాఫీ చేస్తానా అని అంటాడు, కానీ ఏది మాఫీ చేసినా దండగే.
ఆ, ఆ. ఇప్పుడు రైతులకు యూరియా బత్తాలు అందుబాటులో ఉన్నాయా?
అస్సలే ఇప్పుడు దొరుకుతానే అయ్యా, దొరుకుతానయా?
ఆ, ఆ.
ఎకరానట ఒక్క బత్త ఇస్తాడట, ఒక్క బత్త ఏమిటికా ఒక్క బత్త చెప్పురి.
ఎకరానికి ఒక్క బత్త. ఆ.
ఇప్పుడు పత్తి పెట్టుకుంటిమి, గదానికి నాలుగు బత్తాలు పడతాయండి. ఓరి నాలుగు రెండు ఎకరాలు మూడు ఎకరాలు పడ్డోళ్ళకు అట్లా పడతాయండి. ఏం లాభం అది?
రైతు బంధు తీసిండా? రైతు బంధు.
రై రై రైతు బంద్ వేసిండులే, రైతు బంద్ వేసిండు.
ఉమ్.
అప్పుడు ఆపిండు, ఇప్పుడు వేసిండు.
ఆ. ఇప్పుడు మా ఎవరి బెటర్ అంటావు? మొత్తానికి ఎవరి బెటర్ అంటావు?
ఎవరిది లేదు, మాకైతే ఆయన బెటలు, కేసీఆర్ బెటలు.
ఓకే.